హాయ్ అండి, ఈరోజు మీకు కార్తీక పౌర్ణమి పూజా విధానము, సాయంత్రం పూజ ఎలా చేసుకోవాలి, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా వెలిగించుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే మనం కార్తీక మాసం రోజు ఉదయాన్నే లెగిసి తులసి కోట దగ్గర శుభ్రం చేసుకుని, తులసి కోట దగ్గర మనం ముందుగా గణపతి పూజ చేసి తరువాత మనం ఇలా కార్తీక దీపాలు అనేది వదులుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం అనేది చెయ్యాలి. ఈరోజు ఖచ్చితంగా అందరూ మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా వెలిగిస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే కటిక ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపారాధన కూడా చేసుకుంటారు. ముందుగా అయితే మనం తులసి తులసి కోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు కటిక ఉపవాసం ఉండి కొంచెం పెద్దవాళ్ళు అయితే టీ తాగొచ్చండి. తరువాత నాలుగు ఐదు గంటలకి ఇల్లంతా శుభ్రం చేసుకొని మళ్ళీ సాయంత్రం శివాలయంలోకి వెళ్ళి మీరు శివాలయం పక్కన చుట్టుపక్కల శుభ్రం చేసుకొని అక్కడ పసుపుతో శుభ్రంగా అలుక్కొని మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకోవాలి. అలా వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి తరువాత మనకి శివాలయంలో పౌర్ణమి రోజు జ్వాలాతోరణం వెలిగిస్తారు. అది కూడా చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత మనకి చందమామ ఎక్కడైతే కనపడుతుందో అక్కడ ఒక టేబుల్ వేసుకొని అద్దం పెట్టుకుని ఆ అద్దానికి పసుపు కుంకుమ అలంకరణ చేసుకొని ఆ అద్దంలో చందమామను చూస్తూ చందమామకైతే ఈ పూజ అనేది చేయాలి. ఈ పూజ మనము సంతానం కోసం, సౌభాగ్యం కోసం, పసుపు కుంకాల గురించి ఈ పౌర్ణమి నోమైతే పెళ్ళైన కొత్తలో కొత్త కోడల చేత ఈ పూజ చేయిస్తారు ఆడపిల్లకి. తరువాత ఈ పూజ పూర్తయిన తరువాత ఇక్కడ మనం అత్యవసర అన్నం వండుకొని ఈ పౌర్ణమి పూజ అనేది ముగుస్తుంది. కాబట్టి కంపల్సరీగా ఈ పౌర్ణమి పూజ సాయంత్రం చందమామ కనిపించేటట్టుగా అద్దంలో పెట్టుకొని ముందుగా గణపతి పూజ చేసి తర్వాత విష్ణుమూర్తికి తులసి దామోదర్ని తలుచుకొని గణపతి పూజ అయిపోయిన తర్వాత చలిమిడి, వడపప్పు, పానకము, క్షీరాన్నము, అలాగే చెరగ ముక్కలు ఇలాగ అనేక రకాల పళ్ళతో స్వామివారికి నైవేద్యం సమర్పించి ముత్తైదులకి తాంబూలం కూడా ఇచ్చిన తరువాత ఈ పూజ అనేది ముగుస్తుందండి. కంపల్సరీగా ప్రతి సంవత్సరము ప్రతి ముత్తైదు ఈ పౌర్ణమి పూజ అనేది చేసుకుంటే అఖండ సౌభాగ్యము, సంతానానికి ఎటువంటి ఆపద రాకుండా ఆ స్వామి కాపాడుతూ ఉంటాడు. కాబట్టి కంపల్సరీగా ఈ పౌర్ణమి పూజా విధానం మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడే మనం అరిటాకులో పచ్చి పులుసు వేసుకొని మనం భోజనం అనేది కంపల్సరీగా చేయాలి. పౌర్ణమి పూజ చేసిన వాళ్ళు ఉదయం భోజనం చేయకూడదు, సాయంత్రం భోజనం అనేది చేయాలి.